Hi friends, welcome back to Sushma tailoring vlogs. ఎలా ఉన్నారు అందరూ? ఫ్రెండ్స్, పార్ట్ టూలో అయితే అంబ్రెల్లా డ్రెస్ కటింగ్ పెట్టాను. ఫస్ట్ అయితే మనం కట్ చేసుకున్నాం కదా, కట్ చేసుకున్న పీసెస్ని అయితే జాయింట్ చేసుకుందాం వన్ బై వన్. ఫ్రెండ్స్, ఇదైతే బ్యాక్ పార్ట్. ఫ్రెండ్స్, ఫస్ట్ అయితే మనం బ్యాక్ పార్ట్ని ఈ విధంగా స్టిచ్ చేసుకుందాము. పెద్ద కుట్టు పెట్టేసి జాయింట్ చేసుకోండి, త్వరగా అయిపోతుంది. ఎక్కడ ముడతలు రాకుండా నీట్గా అడ్జస్ట్ చేసుకుంటూ స్టిచ్ వేయండి. మనం జాయింట్ చేసేటప్పుడు ముడతలు గినక వచ్చిందంటే కింద పార్ట్ అనేది నీట్గా లేకపోతే ఆ స్టిచ్చింగ్ చేసిన తర్వాత ముడతలు ముడతలుగా ఉంటుందండి డ్రెస్ అనేది, కరెక్ట్గా ఉండదు, బాడీకి అద్దుకున్నట్లు ఉండదు డ్రెస్ అయితే. సో ఇదొకటి చూసుకొని నీట్గా సాఫ్ చేసుకుంటూ స్టిచ్ వేయండి. ఇప్పుడు డాట్స్ కోసం షోల్డర్ దగ్గర పట్టుకొని మిడిల్లోకి ఈ విధంగా ఫోల్డ్ చేసి నాలుగు ఇంచులకి మార్క్ చేసుకొని స్టిచ్ వేయండి. చూడండి ఎలా వేస్తున్నానో. షోల్డర్ దగ్గర మిడిల్లోకి ఫోల్డ్ చేసి నాలుగు ఇంచులకి మార్కింగ్ చేసి మనం స్టిచ్ వేసుకోవాలి. చివరికి వచ్చేసరికి సన్నగా రావాలి కుట్టు. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ స్టిచ్ చేసుకునేటప్పుడు మిడిల్లో ఈ విధంగా ఒక స్టిచ్ వేయండి. మిడిల్లో స్టిచ్ చేసిన తర్వాత మొత్తం సైడ్స్ ఇలా రౌండ్గా జాయిన్ చేశాను. ఎక్కడ ముడతలు రాకుండా మంచిగా నీట్గా పెట్టుకుంటూ సరి చేసుకుంటూ స్టిచ్ వేయాలి. ఇప్పుడు మనం నెక్ డిజైన్ కోసం బకరం డిజైన్ కట్ చేసుకున్నాం కదా నెక్ కోసం అనేసి, దాన్ని ఈ విధంగా ఐరన్ చేసుకోండి. ఐరన్ చేసుకోవడం వల్ల స్టిక్ అయిపోతుంది. ఇప్పుడు ఏం చేయాలంటే రౌండ్గా ఒక half inch or one inch మందం కట్ చేసుకోండి. కట్ చేసుకున్న తర్వాత ఈ విధంగా ఫోల్డ్ చేసి స్టిచ్ వేయండి. స్లోగా స్టిచ్చెస్ వేయండి. ఈ విధంగా ఫోల్డ్ చేసి స్టిచ్ వేయండి. ఎందుకంటే మనం రివర్స్ తీసినప్పుడు నీట్గా ఉండడం కోసం ఇలా మనం ఫోల్డ్ చేసి స్టిచ్ వేయాలి. ఫ్రెండ్స్, ఇప్పుడు లోపల డిజైన్ మీద కూడా ఈ విధంగా స్టిచ్ వేయండి. ఎందుకంటే క్లాత్ అనేది జరగకుండా ఉంటుంది మనం జాయిన్ చేసేటప్పుడు. సో అందుకోసమని ఈ విధంగా ఒక స్టిచ్ వేయండి. లోపల ఒక హాఫ్ ఇంచు ఖర్చు మందం ఉంచేసి ఎక్సెస్గా ఉన్న క్లాత్ అంతా కట్ చేసేయండి ఈ విధంగా. అలాగే మిడిల్లో టక్స్ ఇవ్వండి, ఎందుకంటే మనం కరెక్ట్గా ప్లేస్ చేసినప్పుడు మనకి అర్థమవుతుంది అనమాట అది ఏ పొజిషన్లో ఉందనేది. సో ఫ్రంట్ పార్ట్ మీద ఈ విధంగా పెట్టేసి నెక్స్ట్ పిన్స్ పెట్టేయండి. కొంతమంది ఏంటంటే పిన్స్ పెట్టకుండా కూడా స్టిచ్ చేస్తారు ఎక్స్పీరియన్స్ ఉన్నవాళ్ళు. సో ఇలా పిన్స్ పెట్టడం వల్ల ఏంటంటే అటు ఇటు జరగకుండా ఉంటుంది. సో that మనం కరెక్ట్గా స్టిచ్ చేయగలుగుతాం. కరెక్ట్గా మిడిల్లో వస్తుంది నెక్ అనేది ఇక్కడ ప్యాటర్ను. ఇప్పుడు బకరం మీద స్టిచ్ వేయకుండా బకరం పక్కన నుంచి స్టిచ్ వేయండి. ఈ విధంగా స్లోగా స్టిచ్ చేయండి.
ఇప్పుడు పిన్స్ తీసేసి ఈ విధంగా కట్ చేసేయండి ఫ్రెండ్స్. కట్ చేసిన తర్వాత చిన్న చిన్న టక్స్ పెట్టాలి. నేను అటు షోల్డర్ ఇటు షోల్డర్ కరెక్ట్గా ఉందా లేదా అని చూసుకుంటున్నా. నెక్స్ట్ ఇలా చిన్న చిన్న టక్స్ పెట్టేసేయండి. చిన్న చిన్న టక్స్ పెట్టేసిన తర్వాత రివర్స్ తీసేయండి. అంతే, నెక్ చాలా సింపుల్ అండి స్టిచ్ చేయటం. కాకపోతే కొంచెం ఎలా కుట్టాలి అని కొంచెం కన్ఫ్యూజ్గా ఉంటుంది కొత్త వాళ్ళకి. ఒకసారి మనం ఏ మోడల్ అయితే కుట్టాలనుకుంటున్నామో ఆ వీడియో చూసి ఒకసారి ట్రై చేస్తే అదే వస్తుంది. సో చూసారు కదా ఫ్రెండ్స్, రివర్స్ తీసాక నెక్ డిజైన్ అయితే ఇలా వచ్చింది. పైన కూడా ఈ విధంగా ఒక స్టిచ్ వేయండి. పక్కన ఇంకొక స్టిచ్ వేయట్లేదండి, ఎందుకంటే హెమ్మింగ్ చేద్దామని చెప్పేసి స్టిచ్ వేయడం లేదు. కావాలంటే అక్కడ కూడా స్టిచ్ వేయొచ్చు. ఇప్పుడు ప్రిన్సెస్ కట్ మోడల్ స్టిచ్చింగ్ కోసం మార్కింగ్ వేసుకుందామండి. మిడిల్ పాయింట్ నుంచి రెండున్నర ఇంచులకి ఒక మార్కింగ్ చేయండి. మార్కింగ్ చేసిన తర్వాత లెంత్ వచ్చేసి నాలుగు ఇంచులు పొడవు పెట్టండి. ఇప్పుడు మిడిల్ లైన్కి అటొక హాఫ్ ఇంచ్ ఇటొక హాఫ్ ఇంచ్ మందం ఇలా ట్రయాంగిల్ లాగా లైన్ డ్రా చేయండి. లైన్స్ సేమ్ టూ సైడ్స్ ఇలాగే మార్కింగ్ చేయాలండి. మార్కింగ్ చేసిన తర్వాత పైన ఉంది కదా, పైన ఇలా కరువులాగా కరువు తిప్పేసేయండి. ఓకేనా? మన చంక దగ్గరికి చంక భాగం వైపు ఇలా కరువు తిప్పేసేయండి. ఈ ప్రాసెస్ అయితే చాలా అంటే చాలా ఈజీ అండి. నార్మల్గా మనం కట్ చేసి జాయింట్ చేసిన దానికంటే కూడా ఈ ప్రాసెస్ అయితే చాలా ఈజీ. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. ఇప్పుడు మనం మార్కింగ్ చేసిన లైన్స్ మీద ఒక స్టిచ్ వేసుకుంటూ వద్దాం.
ఈ విధంగా ఫోల్డ్ చేసి మళ్ళీ ఒక పావించు మందం స్టిచ్ వేసుకుంటూ రండి. సేమ్ కింద కూడా అంతే, మనం మార్కింగ్స్ చేసాం కదా, ఆ జాయింట్స్ని కలుపుతూ ఇలా దాని మీద స్టిచ్చింగ్ వేసుకుంటూ రావడమే. చాలా అంటే చాలా సింపుల్, లుక్ వైజ్ కూడా చాలా బాగుంది, నీట్గా ఉందండి. ఖచ్చితంగా ట్రై చేసి ఎలా వచ్చిందనేది కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఇక్కడ చూడండి, నేను ఇంకొక సైడ్ కూడా సేమ్ ఇలాగే స్టిచ్ చేస్తున్నాను. మళ్ళీ స్టిచ్ చేసిన తర్వాత ఫోల్డింగ్ చేసి స్టిచ్ చేస్తున్నాను. అలా ఫస్ట్ ఒక స్టిచ్ ఎందుకు వేసానంటే జరగకుండా ఉంటుంది క్లాత్ అనేది, సో అందుకోసమనే ఒక స్టిచ్ వేసాను. ఫ్రెండ్స్, మధ్య మధ్యలో డిస్టర్బెన్స్ వచ్చింది, సారీ. హెడ్ పడింది చివరన కొంచెం, so sorry for that. Next next వీడియోలో ఇలా జరగకుండా చూసుకుంటాను. ఇప్పుడు బ్యాక్ పార్ట్ నెక్కి నెక్ పీస్ అనేది ఒక పీస్ జాయిన్ చేసి స్టిచ్ చేద్దాం. ఇందాక జాయిన్ చేయలేదు కదా నేను ఇంతకు ముందు చెప్పినప్పుడు, సో ఇప్పుడు చూపిస్తున్నాను. చాలా అంటే చాలా ఈజీ, దేనికైనా కానీ ఇలాగే స్టిచ్ చేసుకోవాలండి. సో నెక్స్ట్ ఫోల్డ్ చేసి ఈ విధంగా ఒక స్టిచ్ వేయండి. ఆ తర్వాత ఇది కూడా అయిపోయిన తర్వాత మొత్తంగా ఫోల్డ్ చేసి స్టిచ్ వేయటమే. చాలా అంటే చాలా సింపుల్ అండి. ఒకసారి కరెక్ట్గా వీడియోని చూస్తే అర్థమవుతుంది మనకి. ఈ విధంగా ఇంకొక స్టిచ్ కూడా వేయాలి. స్టిచ్ వేసిన తర్వాత దాని పక్కన ఇంకొక స్టిచ్ కూడా వేయాలి ఒక పావు ఇంచ్ గ్యాప్లో. ఫ్రెండ్స్, ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ బ్యాక్ పార్ట్ ఆపోజిట్లో ఈ విధంగా చూపించిన విధంగా పెట్టి ఒక హాఫ్ ఇంచ్ మార్జిన్తో హాఫ్ ఇంచ్ ఖర్చు వదిలేసి స్టిచ్ వేయండి. అలాగే నెక్స్ట్ రివర్స్ తీసి పైన ఇంకొక స్టిచ్ కూడా వేయండి వీడియోలో చూపించిన విధంగా. నెక్స్ట్ ఎక్సెస్గా ఉంది కదా హ్యాండ్స్ పైన జాయిన్ చేసే దగ్గర, దాన్ని కట్ చేసేసుకోవడమే. ఫ్రెండ్స్, పార్ట్ టూలో హ్యాండ్స్ కటింగ్ చేశాను కదా, అందులో జాయింట్స్ పడతాయని చెప్పా కదా, ఈ విధంగా జాయింట్స్ని స్టిచ్ చేసుకోవాలి. స్టిచ్ చేసిన తర్వాత ఫోల్డింగ్ చేసి కరెక్ట్గా ఉందో లేదో చూసుకొని సేమ్ ఈ విధంగా కట్ చేసేసుకోవాలి. ఇంకొక హ్యాండ్ కూడా అంతే ఫ్రెండ్స్, ఇలాగే కట్ చేసుకోవాలి. అలాగే మనం బుట్ట ఎక్కడ వరకు అయితే వస్తుందో అక్కడికి మార్కింగ్ చేసాం కదా, అక్కడ టక్స్ పెట్టుకోవాలి. కట్ చేయాలి చిన్నగా.
నెక్స్ట్ లైనింగ్ హ్యాండ్స్ ఉన్నాయి కదా, వాటిని మెయిన్ క్లాత్ మీద పెట్టి ఈ విధంగా జాయింట్ చేసుకోవాలి. ఇప్పుడు బుట్ట హ్యాండ్స్ ఎలా స్టిచ్ చేయాలో చూద్దాం. ఇక్కడ టక్స్ పెట్టాం కదా ఫ్రెండ్స్, ఇక్కడ నుంచి చిన్న చిన్న ప్రిల్స్ పెడుతూ రాండి. ఈ విధంగా చిన్న చిన్న ప్రిల్స్ పెట్టుకుంటూ స్టిచ్ చేయండి. చాలా అంటే చాలా ఈజీ ప్రిల్స్ స్టిచ్ చేయడం అయితే. చూడండి, నేను ఒక సూది హెల్ప్తో చిన్న చిన్న ప్రిల్స్ పెట్టాను. ఇక్కడ ఈ ఖర్చు వరకు మనం ముందే పెట్టుకున్నాం కదా టక్స్ అనేవి, అక్కడ వరకు స్టిచ్ చేసుకుంటూ రావాలి. ఇప్పుడు పైన వైపు ఇక్కడ ఇప్పుడు ఆపోజిట్లో పెట్టుకుంటాను, మన వైపు పెడుతూ రావాలి ఫ్రెండ్స్. సేమ్ ఇక్కడ కూడా అంతే, టక్స్ పెట్టాం కదా అక్కడ వరకు వేసుకుంటూ రావాలి. నేను మెజర్ చేసినప్పుడు కొంచెం ఎక్కువ వచ్చింది అనిపించింది. సో నేనేం చేస్తానంటే ఇంకొక ప్రిల్ ఎక్స్ట్రా పెట్టాను, అటు ఇటు టూ సైడ్స్ పెట్టాను. కింద టూ సైడ్స్ కూడా ప్రిల్స్ అనేవి పెంచాను అనమాట. ఫర్ సపోజ్ ఆమ్ రౌండ్ అనేది పద్నాలుగు ఇంచులు ఉందనుకోండి, అందులో ఏడు ఇంచులు, ఏడుకి ప్లస్ రెండు ఇంచులు కలిపితే తొమ్మిది ఇంచులు రావాలి. అంతకంటే ఎక్కువ ఉందనిపిస్తే అప్పుడు మనం ప్రిల్స్ పెట్టుకోవాలి. ఓకేనా ఫ్రెండ్స్? ఫ్రెండ్స్ ఇప్పుడు బాటమ్ లేయర్స్ని స్టిచ్ చేద్దాం. మనం కట్ చేసి ఉంచాం కదా, ఆ పీసెస్ అన్నిటినీ ఈ విధంగా పెట్టి స్టిచ్ చేసేయండి. మొత్తం అన్ని పీసెస్ జాయింట్ చేయాలి. జాయింట్స్ చేయడం అయిపోయాక నాకు వచ్చేసి మొత్తం పన్నెండు మీటర్లు వచ్చిందండి. నేను మెజర్ చేస్తే ఆ బార్ బార్ అంతా లేయర్స్ జాయింట్ చేసిన బార్ లెంత్ అంతా పన్నెండు మీటర్లు వచ్చింది. వీటిని మనం ఎలా సపరేట్ చేయాలంటే ఫ్రెండ్స్, మనం దీన్ని ఎలా డివైడ్ చేయాలంటే మనకి ఫస్ట్ వన్ లేయర్ వస్తుంది, ఓకేనా. తర్వాత సెకండ్ లేయర్ వచ్చేసి దానికి డబల్, థర్డ్ లేయర్ వచ్చేసి దానికి డబుల్. అంటే ఫస్ట్ లేయర్కి వన్ మీటర్, సెకండ్ లేయర్కి టూ మీటర్స్, థర్డ్ లేయర్కి నాలుగు మీటర్ల క్లాత్ పడుతుంది. కానీ మనకి ఇక్కడ ఉంది ఎంతంటే పన్నెండు మీటర్ల క్లాత్ మాత్రమే ఉంది. సో మనం ఏం చేయాలంటే ఫస్ట్ లేయర్కి ఎనభై ఐదు సెంటీమీటర్లు, తర్వాత లేయర్కి నూట ఎంత నూట డెబ్బై, తర్వాత దానికి థర్డ్ లేయర్కి మూడున్నర మీటర్ల క్లాత్ అవసరం అవుతుంది. ఓకేనా. సో కరెక్ట్గా సరిపోతుంది. ఇలా మనం డివైడ్ చేసుకోవాలి. ఉన్న క్లాత్ని మనం డివైడ్ చేసుకుంటే ఈజీగా అర్థమవుతుంది. సో ఫ్రెండ్స్, నాకు ఇక్కడ వచ్చేసి గ్యాదరింగ్ ఫుట్ నా మిషన్కి సెట్ సెట్ అవ్వట్లేదు. నాది వచ్చేసి చిన్న మిషన్. సో అందుకని నేనేం చేశానంటే చిన్న చిన్న ప్రిల్స్ పెడుతూ వచ్చాను. ఓకేనా ఫ్రెండ్స్, గ్యాదరింగ్ ఫుడ్ పనిచేయట్లేదు కాబట్టి ఈ విధంగా చిన్న చిన్న ప్రిల్స్ పెట్టుకుంటూ వచ్చాను.
ఫ్రెండ్స్, ఫస్ట్ మనం టాప్ యొక్క మెజర్మెంట్ని బట్టి కింద లేయర్ అనేది స్టిచ్ చేసుకోవాలి. ఫ్రిల్స్ పెట్టుకోవాలి, చూసుకుంటూ రావాలి, మధ్య మధ్యలో కొలుచుకుంటూ చూసుకుంటూ మనం ఫ్రిల్స్ పెట్టాలి చిన్న చిన్నవి, ఓకేనా? ఈ డ్రెస్ యొక్క నడుము సైజు ఇరవై ఆరు, అందులో సగం పదమూడు ఇంచులు, దానికి ఖర్చులు కలుపుకొని పదిహేను, పదహారు, పదిహేడు ఎంతైతే అంత ఖర్చులు కలుపుకొని పెట్టుకోండి. సో మనం దానికి ఈక్వల్ చేస్తూ ప్రిల్స్ పెట్టుకుంటూ రావాలి, ఓకేనా? ఫ్రిల్స్ పెడుతూ మధ్య మధ్యలో ఒకసారి చెక్ చేసుకుంటూ వస్తే మనకు ఒక ఐడియా అనేది వస్తుంది. ఫస్ట్ లేయర్ అయిపోయింది. ఫస్ట్ లేయర్ ఎంత వచ్చింది? ఎనభై ఐదు సెంటీమీటర్లు వచ్చింది. ఇప్పుడు సెకండ్ లేయరు నూట డెబ్బై సెంటీమీటర్లు అంటే మీటర్న్నరకి ఎక్కువ ఉంది. సో చిన్న చిన్న ప్రిల్స్ పెడుతూ ఫస్ట్ లేయర్కి ఎనభై సెంటీమీటర్లకి తీసుకొని రావాలి మనం, ఓకేనా? దానికి సెట్ అవ్వాలి. ఒకసారి వీడియోలో అబ్జర్వ్ చేయండి, అబ్జర్వ్ చేస్తే ఈజీగా అర్థమవుతుంది. ఇలా లేయర్స్ అన్నీ స్టిచ్ చేసుకున్న తర్వాత పైన ఒక స్టిచ్ వేసి నెక్స్ట్ దాన్ని రివర్స్ తిప్పి పైన ఇంకొక స్టిచ్ వేయాలి. ఫ్రెండ్స్, కన్ఫ్యూజ్ అయితే అవ్వద్దు, ఒకసారి వీడియోని చూడండి. వీడియో చూస్తే ఈజీగా అర్థమవుతుంది ఎలా స్టిచ్ చేస్తున్నా ఏంటి అని. ఒకసారి అయితే స్టిచ్చింగ్ ట్రై చేయండి. ట్రై చేస్తే మిస్టేక్స్ ఉన్నా పర్లేదు, నెక్స్ట్ మళ్ళీ స్టిచ్ చేసేటప్పుడు మనకు అర్థమైపోతుంది, ఓహో ఇది మిస్టేక్, నెక్స్ట్ మళ్ళీ స్టిచ్ చేసేటప్పుడు మనం కరెక్ట్ చేసుకోవచ్చు అన్న ఒక థాట్ అనేది మనకు వస్తుంది. ఇప్పుడు వచ్చేసి బుట్ట హ్యాండ్ స్టిచ్ చేసాం కదా ఫ్రెండ్స్, దానికి ఇంకా ఎక్స్ట్రా పీస్ జాయిన్ చేయలేదు. సో ఎక్స్ట్రా పీస్ అనేది జాయిన్ చేయండి ఈ విధంగా. మనకి మీకు చిన్నగా కావాలంటే చిన్నగా పెట్టి లెంత్ తక్కువ తీసుకోండి, ఓకేనా? తీసుకొని స్టిచ్ చేయండి. ఇప్పుడు హ్యాండ్స్ జాయిన్ చేసేద్దాం. ఈ విధంగా మిడిల్లో పెట్టేసుకొని కరెక్ట్గా మిడిల్ చూసుకొని అక్కడ టక్స్ పెట్టేసి షోల్డర్ దగ్గర పెట్టుకొని స్లోగా స్టిచ్ చేసుకుంటూ రాండి. ఇక్కడ కొంచెం కటింగ్ అండ్ స్టిచ్చింగ్ అయితే చాలా ఈజీ అండి, కానీ కొంచెం టైం నాకు ఎక్కువ తీసుకున్నట్లు అనిపించింది. చెప్పాను కదా ఎక్స్పీరియన్స్డ్ అయితే కొంచెం ఫాస్ట్గా అయ్యేది, నాకైతే కొంచెం టైం తీసుకుంది. ఇంకేంటంటే స్టిచ్చింగ్ చేసేటప్పుడు ఎక్కువ టైం తీసుకుంటుంది అన్నా కదా, నాకు ఇక్కడ నెక్ దగ్గర పెయిన్, బ్యాక్ పెయిన్ బాబోయ్, అందుకోసమని చెప్పి నేను ఎక్కువ స్ట్రెయిన్ తీసుకోలేదు. రోజుకి కొంచెం సేపు ఒక one hour one and half hour మాత్రం స్టిచ్ చేస్తున్నాను. సో వన్ డే పట్టనివ్వండి, టూ డేస్ పట్టనివ్వండి, త్రీ డేస్ పట్టనివ్వండి. సో ఇవి మనమే కాబట్టి కొంచెం స్లోగా స్టిచ్ చేస్తున్నా. ఇక్కడ కొంచెం ఎక్కువ వచ్చింది కదా హ్యాండ్స్, నెక్స్ట్ స్టిచ్చింగ్ చేయడం అయిపోయిన తర్వాత ఎక్సెస్గా ఉన్నది కట్ చేసేసుకోండి, నో ప్రాబ్లం. ఎక్కువ తక్కువ వస్తూనే ఉంటాయి, మనకి ఎగ్జాక్ట్గా రావాలన్నా రావు. అలాగే మనం వీడియో ఏదో ఒక వీడియో ఫాలో అయిపోయి ఎగ్జాక్ట్గా రావాలంటే ఎగ్జాక్ట్గా ఏం అవసరం లేదు, మనకి కరెక్ట్గా మన బాడీకి ఫిట్ అయిందా లేదా అని చూసుకోవాలి. ఎక్కువ తక్కువ వస్తూనే ఉంటాయి. సో ఎక్సెస్గా వచ్చినాయి కట్ చేసేసుకోవడమే.
ఇప్పుడు బాడీ మెజర్మెంట్స్ని బట్టి థర్టీన్ ఇంచెస్ థర్టీన్ ఇంచెస్కి నడుము దగ్గర ఒక మార్కింగ్ చేసుకున్నా. నెక్స్ట్ చెస్ట్ వచ్చేసి థర్టీ టూ థర్టీ టూ అంటే సిక్స్టీన్ ఇంచెస్. సో ఎక్సెస్గా నాలుగు ఇంచులు ఉంది, అటు రెండు ఇంచులు ఇటు రెండు ఇంచులు మార్కింగ్ చేసుకున్నా. హ్యాండ్ వచ్చేసి ఐదు ఇంచులు అండి. హ్యాండ్ రౌండ్ పది ఇంచులు అయితే మనం ఐదు ఇంచులు ఫోల్డ్ చేసాం కాబట్టి ఐదు ఇంచులకి మార్కింగ్ చేసుకోవాలి. నెక్స్ట్ ఆర్మ్ రౌండ్ వచ్చేసి ఏడు ఇంచులు అండి. ఏడు ఇంచులకి ఒక మార్కింగ్ వేసుకొని ఇలా మనం లైన్ డ్రా చేసుకొని ఆ లైన్ మీద స్టిచ్ వేసుకుంటూ వస్తే సరిపోతుంది. అంతేనండి, చాలా సింపుల్. దీనికోసం ఎక్కువ ఆలోచించొద్దండి, జస్ట్ మనం మెజర్మెంట్స్ని బట్టి మనం మార్కింగ్ చేసుకోవాలి. నేను ఫస్ట్ అయితే అటు సైడ్ ఇటు సైడు స్టిచ్ వేసుకొని కింద ఒక వన్ ఇంచు మందం వదిలేసాను, వన్ టూ ఇంచెస్ మందం వదిలేసాను. ఎందుకంటే లేయర్స్ అనేవి జాయిన్ చేశాక మొత్తం కలిపి స్టిచ్ చేద్దామని చెప్పేసి వదిలేసానండి. సో ఇప్పుడైతే లేయర్స్ స్టిచ్ చేయడం అయిపోయింది. మరి లైనింగ్ వేయాలి కదా, లైనింగ్ కోసం అయితే ఇప్పుడు లేయర్ స్టిచ్ చేసింది ఇలా ఫోల్డ్ చేసి పెట్టాను. దానికంటే మనకు ఒక మూడు నాలుగు ఇంచులు తక్కువ ఉండాలి క్లాత్ అనేది. ఒకసారి చూడండి, ఇది వచ్చేసి క్రేప్ అండి. క్రేప్లో టూ మీటర్స్ తీసుకున్నాను.
ఏంటంటే
అంటే ఆ డ్రెస్ కంటే ఒక రెండు మూడు ఇంచులు తక్కువ పెట్టేసుకొని మెయిన్ లేయర్స్ కంటే లైనింగ్ వచ్చేసి రెండు మీ మూడు నాలుగు మీటర్లు తక్కువ పెట్టేసుకొని కట్ చేసేసుకోవడమేనండి. సో టూ మీటర్స్లో హాఫ్గా డివైడ్ చేసేసాను, వన్ వన్ మీటరు. ఇలా చిన్న చిన్న ప్రిల్స్ పెట్టాలండి. ఇది కూడా సేమ్ అంతే, చిన్న చిన్న ప్రిల్స్ పెట్టి నెక్స్ట్ లేయర్స్కి పెట్టి జాయిన్ చేయడమే. బార్డర్లో మనకి ఆల్రెడీ వస్తుంది కదండి, బార్డర్ వస్తుంది కాబట్టి మనం ఫోల్డ్ చేసి స్టిచ్ చేయాల్సిన అవసరం లేదు. ఒకవేళ రాలేదంటే బార్డర్ మనం ఫోల్డ్ చేసి ఖచ్చితంగా స్టిచ్ చేసుకోవాలి, ఓకేనా. ఈ విధంగా చిన్న చిన్న ప్రిల్స్ పెడుతూ లేయర్స్ ఇలా చూసుకోవాలి, ఎంత వస్తుంది ఏంటి, ఎక్కువ వస్తుందా తక్కువ వస్తుందా చూసుకొని అక్కడ వరకు స్టిచ్ చేసుకొని రిమైనింగ్ కట్ చేసేయండి, ఓకేనా. నేను చెప్పే దాంట్లో ఏమైనా మిస్టేక్స్ ఉన్నా, ఏమైనా అర్థం కాకపోయినా కామెంట్ చేయండి ఫ్రెండ్స్, ఇలా అర్థం కావట్లేదు సిస్ అని కామెంట్ చేయండి. సో నెక్స్ట్ వీడియోలో నేను రెక్టిఫై చేసుకుంటాను నా మిస్టేక్స్ని. ఇప్పుడైతే మెయిన్ లేయర్ని లైనింగ్ని కలిపి ఈ విధంగా జాయిన్ చేయాలి. ఇప్పుడు బాటమ్ బాటమ్ టాప్ రెండు జాయిన్ చేసేద్దాం ఫ్రెండ్స్. ఈ విధంగా ఆపోజిట్లో పెట్టేసి ఒక స్టిచ్ వేయండి. స్టిచ్ వేసిన తర్వాత మళ్ళీ దాన్ని రివర్స్ ఇలా తిప్పేసి పైన ఒక స్టిచ్ వేయాలి. అప్పుడు కరెక్ట్గా కొంచెం స్ట్రాంగ్గా ఉంటుంది, కుట్లు అనేవి ఊడిపోవు. సో ఈ విధంగా స్టిచ్ వేయండి స్లోగా. మనం స్టిచ్ చేసేటప్పుడు ఏంటంటే మెయిన్ ఫ్యాబ్రిక్ కానీ లేదా లైనింగ్ కానీ ఇలా మడతలు పడిపోవడం అట్లా అవుతుంటుంది. మనం సరి చేసుకుంటూ చూసుకుంటూ స్టిచ్చింగ్ చేయాలి. నెక్స్ట్ ఈ విధంగా పైన ఇందాక చెప్పాను కదా, ఈ విధంగా పైన ఒక స్టిచ్ వేయండి ఫ్రెండ్స్.
కింద ముడతలు మళ్ళీ కింద లైనింగ్ కూడా కుట్టు కిందకు వచ్చేస్తుంటుంది ఎక్సెస్గా. సో దాన్ని మనం కరెక్ట్గా సరి చేసుకోవాలి. ఇవే మెయిన్ మిస్టేక్స్. నేను స్టార్టింగ్లో ఈ మిస్టేక్స్ చాలా చేశాను, మళ్ళీ కుట్లు ఎప్పదీయటం, మళ్ళీ వేయటం. అందుకనే మనం ఒకసారి చూసుకొని నిదానంగా వేసుకోవటం మంచిది. సేమ్ ఇదే విధంగా ఇంకొక సైడ్ కూడా ఇలాగే వేసుకోవాలి ఫ్రెండ్స్. నెక్స్ట్ జాయింట్ చేసుకోవాలి. పక్కన ఒక కుట్టు వేసుకుంటూ వచ్చి ఫస్ట్ ఏం జాయింట్ చేసుకోవాలంటే మెయిన్ ఫ్యాబ్రిక్ ఉంది కదా, మెయిన్ ఫ్యాబ్రిక్ని ఇలా క్రాస్గా తీసుకొచ్చేసి ఈ విధంగా జాయింట్ చేయాలి. పక్కకనేయండి లైనింగ్ని, పక్కకనేసి మెయిన్ ఫ్యాబ్రిక్ని ఇలా మే లేయర్స్ని జాయింట్ చేసేయండి ఫ్రెండ్స్ బాటమ్ని. నెక్స్ట్ ఇంకో కుట్టు వేసేటప్పుడు ఇప్పుడు లైనింగ్ లైనింగ్ స్టిచ్ వేయాలి. మెయిన్ ఫ్యాబ్రిక్ లోపలికి అనేసి లైనింగ్ జాయింట్ వేయాలి. చివరన కొంచెం వదిలేయాలి, ఒక మూడు ఇంచుల మందం వదిలేయండి, ఎందుకంటే కొంచెం ఫ్రీగా ఉంటుందని చెప్పి వాకింగ్ చేసేటప్పుడైనా లేదా బైక్ ఎక్కినప్పుడైనా కొంచెం ఫ్రీగా ఉంటుంది కూర్చోవడానికి. సో అందుకని చెప్పి కింద లైనింగ్ కింద ఒక టూ త్రీ ఇంచెస్ వదిలేసి నెక్స్ట్ ఫోల్డ్ చేసి స్టిచ్ చేసుకోవడమే. ఇప్పుడు ఎక్సెస్గా స్టిచ్ చేసిన తర్వాత ఎక్సెస్గా ఉన్న క్లాత్ని కట్ చేసేయండి ఫ్రెండ్స్. స్టిచ్చింగ్ అర్థం కాకపోయినా, నా ఎక్స్ప్లెనేషన్ అనేది అర్థం కాకపోయినా కామెంట్ అయితే ఖచ్చితంగా చేయండి ఫ్రెండ్స్, సో that నేనైతే నా మిస్టేక్స్ని రెక్టిఫై చేసుకోగలుగుతాను. ఓకేనా ఫ్రెండ్స్? ఏవైనా డౌట్స్ ఉన్నా అడగండి. ఇంకేంటంటే షోల్డర్కి నెక్ కలిపి సిక్స్ ఇంచెస్ తీసుకున్నా కదా, అదైతే ఎవరికైనా సిక్స్ ఇంచెసే తీసుకోండి, పెద్ద సైజ్ అయినా చిన్న సైజ్ అయినా. కాకపోతే మన బాడీ సైజెస్ మారతాయి అంతే, అవి ఒకటి చూసుకోండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలు ఫ్రెండ్స్. వీడియోని లాస్ట్ వరకు చూసినందుకు చాలా అంటే చాలా thanks. కొత్త వాళ్ళు ఎవరైనా వీడియోని చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Please like, share and subscribe. Thank you thank you for watching. Bye bye. Next వీడియోలో మళ్ళీ కలుద్దాం.